రాలేదు, వెళ్ళండి. వీడియో చేస్తున్నా కదా. హాయ్ అండి అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి. Welcome to our channel Palleturi Jyothi. ఇది కూడా మందేనమాట. ఇల్లు ఏమన్నా కొంచెం కొత్తగా మార్పులు చేర్పులు ఏమైనా కనిపించినాయా? ఎందుకంటే ఇక్కడ నేను అల్మారా అవన్నీ పెట్టుకున్నా కదా, లేదండి ఇంట్లో సరిపోవట్లేదు కదా, అందులో మా అమ్మ వాళ్ళు వచ్చి ఉన్నారు కదా, కొంచెం ఏదన్నా బయట కూడా వాడుతున్నప్పుడు వచ్చేది ఎండాకాలమే కదా అని ఇక్కడ ఉన్నాయన్నీ బయటకు మార్చేసానండి. ఇప్పుడే సదురుతున్నాను.
మొన్న ఏమో టీవీ మార్చిందండి, చూపించలేదు మీకు. ఇక్కడ టీవీ తీసేసి ఇక్కడ పెట్టింది. వైర్లు చూడండి ఎట్ట కనపడుతున్నాయో.
అంటే ఇది ఇటు చూపి ఇటు ఈ రాళ్ళు సరిగా లేవండి. పిల్లలు వచ్చి చిచ్చులు ఇట్లా అంటే అది బల్ల ఇట్ట కదులుతుంది, పగిలిపోతే తెచ్చుకునే పరిస్థితి కాదు, అందుకని చెప్పానని అక్కడ పెట్టేశాను అనమాట.
అక్కాయి పంపించినవి మొత్తం, అక్కాయి పంపించినవి.
ఈ డబ్బాలేమో అక్కాయి పంపించినవి.
ఇదేమో సుశీల అక్క పంపించింది, ఏం ఓపెన్ చేయలేదు.
అవును, ఇదేమో
ఇదేమో మనకు వచ్చిన గిఫ్ట్. దీంతో మంచి కూర వండుదాం ఎప్పుడన్నా, కూర అన్నం ఏదో ఒకటి.
కుక్కర్.
అయ్యి అనమాట.
అంతే
ఎంతగా బయట ఎట్ట సర్దా చూపించు.
చూపిస్తా. మీకు విషయం చెప్పాలండి, మిమ్మల్ని వచ్చారుగా, మిమ్మల్ని ఏం తెచ్చారని చెప్పానని అనుకుంటాను. నేను చూపించలేదు, ఎందుకంటే వచ్చినప్పుడు కొంచెం బెట్టి చేశాను అన్నా కదా, అలిగాను కదా, అందుకని చెప్పని అన్నీ తెచ్చి లోపల పెట్టేసుకుని ఇక అట్ట సైలెంట్గా కూర్చున్నాను, అందుకని చూపించలేదన్నమాట. అయిపోయినాయి అండి, ఆల్రెడీ వచ్చి 3 రోజులు అయిపోతుంది కదా. దీంట్లోనే చక్రాలు, కారపూస దీని ఎండ తెచ్చారు. మళ్ళీ అన్నయ్య వాళ్ళు కూడా ఉన్నారు కదా, వాళ్ళ కసిని పిల్లలు తలా కసిని అయిపోయినాయి. దీని నిండా నేను చెక్కలు తెచ్చారు. వీళ్ళు లేచిన కానించి అన్నమేమో కానీ వీటి మీదే ఉంటున్నారు పిల్లలు కదా, అందుకని చెప్పానని తొందరగానే అయిపోయింది. జామకాయలు తెచ్చారు, నారింజకాయలు తెచ్చారు, పూలు తెచ్చారు. మా చెట్టున అంటే అక్కడ ఇంటికాడ వాళ్ళ దొడ్లో కాసిన పప్పాయి, బొప్పాయి, బొప్పాస్కాయ అంతేకానేది మేము బొప్పాస్కాయ అంటాం.
అక్కడ కాసిందా? అక్కడ కాసిందా?
ఆ ఇంటికాడ కాసింది ఫ్రిడ్జ్లో పెట్టా.
ఏది?
ఇదంతా ఊడ్చేసిన తర్వాత అయితే స్వయాన సొంతగా సొంతంగా పండించిన నాటుకాయ అనమాట. బొప్పాస్కాయ కోసుకుని తిందాము, చూపిస్తాను మీకు. ఇంకా అయితే పప్పు, మినపప్పు పాపమని ఎప్పుడో తెచ్చుకున్నాను, అది కూడా అయిపోయింది. గుళ్ళే వండుతున్నాం ఇడ్లీ అట్లకు కూడా. ఇక ఇది కూడా తల పప్పు ఇసిరి చెరుకు పంపించారు పప్పు.
అత్త కోళ్ళు ఇసిరి ఉంటారు పాపమని.
ఉమ్?
అమ్మా
మా చీప్
అలాగే మనం నీసు ముచ్చు కదా, మాకు వెళ్ళే ఎక్కువ దొరికేది ఎండు చేపలు, పచ్చి చేపలు, రొయ్యలు, పీతలు ఇయ్యనమాట. అందులోనూ పెద్ద మొలగడ కసినిచ్చి నేను నిన్న వండేసాను దోసకాయ ఎండు చేప. ఈ చేపలు తెచ్చారు. ఎందుకంటే వాళ్ళు తెస్తే తక్కువ, మనం వెళ్తే ఎక్కువ. ఎందుకంటే మనం వెళ్తే ఆటో వేసుకెళ్తాం కాబట్టి మనకు కావాల్సింది దోసుకుని తెచ్చుకోవచ్చు అనమాట. అది సంగతి. ఇప్పుడైతే ఇవన్నీ శుభ్రం చేసేసి చూపిస్తానండి. ఎప్పుడు చూపిద్దామన్నా మా నాన్న వీడియోలో మిస్ అయిపోతున్నాడు.
సిమెంట్ జాగ్రత్త చేయాలి.
ఏది గడ్డ కట్టిందా?
ఏమైనా పట్టదు.
మెత్తగానే ఉంది ప్రస్తుతానికి.
ప్రస్తుతానికి మెత్తగానే ఉంది. ఇది అరగట్ట మిగిలింది.
చీపురు నాన్న.
అమ్మ నేను నూరుతామా.
చూడండి ఎంత శుభ్రం చేసి నీళ్ళు కొడతా ఉంటే ఝాన్సీ రోజు కొంచెం అణిగిద్ది.
అమ్మా
ఇక్కడ వంట చేసినప్పుడు గోడ చూసా ఏమైందో, చిందుతా ఉంటాయి కదా.
అవును
ఇటు బయటికి రండి, బయటికి రండి, దుమ్ము. వెళ్ళు వెళ్ళు.
ఇంట్లో వచ్చేసింది. ఇంట్లో అయితే ఇలా డస్ట్ కొద్దండి, దాన్ని నేను మళ్ళీ శుభ్రం చేస్తాను. ఎందుకంటే పొద్దుపోతుంది, బయట ఉండాలి. ఒకసారి చూపిస్తాను మీకైతే. అమ్మా బొప్పాస్కాయ ఫ్రిడ్జ్లో ఉందిరా, చూపిస్తా. అంటే చూపిస్తా. ఇదిగోండి చూడండి, ఇవన్నీ ఇలా పెట్టాను. ఇలా పెట్టాను అంటే మళ్ళీ బయట వదిలేసి ఎలా ఉంటారని అనుకోవచ్చు. ఏదో చిన్న కోరిక అనమాట. ఒక గదన్న పూర్తి చేసుకుని ఎండాకాలం అయిపోయే లోపల వెళ్ళిపోవాలని అయితే మనసులో ఉంది. మళ్ళీ ఇవన్నీ తీసుకుని మా ఇంటికే వెళ్తానో లేదంటే మళ్ళీ లోపలికి వెళ్తానో తెలియదు అనమాట. ఎండాకాలమే కదా ఎప్పుడు
మీ ఇల్లు అంటే, మీ ఇల్లు అంటే ఇది.
మన ఇల్లు అనే కోరిక ఎండాకాలంలో. ఎందుకంటే మళ్ళీ వానాకాలం వచ్చిందంటే ఇవన్నీ ఇక్కడ ఏం ఉండలేదు, మొత్తం ఇటు నుంచి జల్లు ఇటు నుంచి జల్లు వచ్చి మొత్తం తడిసిపోతాయి. ఏదో మరి దేవుడు ఏం చేస్తాడో తెలీదు. ఇవి ఉన్నాయి కదండి, ఇట్లా అటు కట్టినట్టే పైన కూడా చీర కట్టి ఇదంతా తీసుకొచ్చి ఇక్కడ ఒక కర్ర బాతి, అంటే ఇది కూడా ఒక రూమ్ లాగా చేసుకున్నట్టుగా కట్టేసేసి ఇది వాకిలికి ఏమో పడతాను వాకిలికి రావడానికి లోపలికి వెళ్ళాలని. ఎందుకంటే రేపు ఎండాకాలం అక్కడ ఇక్కడ వేసుకుని పడుకోవడానికైనా బాగుంటుంది కదా అని చెప్పానని మనసుకి ఆలోచన వచ్చింది, అట్లా చేసేసానండి. చూడండి ఎలా ఉందో మరి చెప్పండి.
బాగుంది.
మళ్ళీ శుభ్రం చేసినాక ఇంకోసారి చూపిస్తానండి. తగిలేది పడేదానివి అసలు వద్దు చింతలే, వద్దు నువ్వు రాళ్ళు కాడకు రామా నాన్న.
పద పద, ఇటు చూడు ఆకాశం అంటుందో. చాలా నచ్చింది, నా నుంచి వీడియో తీస్తున్నా. మూలకను.
ఇటు
లోపల పెట్టు, లోపల పెట్టు. ఇవన్నీ సర్దేసి దెబ్బలన్నీ శుభ్రం చేసి లాగిటు రోజు ఒక్క పూట కూడా మిస్ పోకుండా నీళ్ళు కొడితే
అని పోయింది ఇది.
దోకర కూడా లేకోకుండా ఉండిద్ది. కొట్టాలి ఒక ప్రస్తుతానికి ఒక బకెట్ అన్న కొట్టండి.
పైకెత్తు మాకమా.
తలకాయ పైకెత్తి మాత్తమ్మా.
ఓయ్, తలకాయ కొద్ది పైకెత్తు. అటు ఒకసారి దింపకూడదు.
ఇదిగా
చేయి దగ్గర తాత తలకాయ.
బొప్పాస్కాయ అయితే మా అమ్మ చేత కోపిస్తున్నానండి. ఇప్పుడే వచ్చారు మా అమ్మోళ్ళు.
100 అన్న వీడియో.
చెప్ప చెప్పు కావాలి.
నాన్న మా నాన్న స్నానం చేస్తున్నాడులేండి, రాగానే చూపిస్తాను. ఇది చెట్టుకు కాసిన రెండో కాయ అంటండి.
మూడో కాయ కూడా ఉందంట.
మరి ఎందుకు తేలేదు అడిగావా?
తాత కోయలేదంట.
ఎందుకు కోయలేదు అడుగు.
ఎందుకు కోయలేదు తాత?
ఒకటొక ఎప్పుడైనా
ఇత్తనాలు ఉంటున్నాయేమో దాంట్లో నానా?
నెమ్మది.
కొత్త హ్యాపీ బర్త్డే.
నాన్నగారండి, నాన్నగారండి, ఎప్పుడు వచ్చారండి?
ఇందాక వచ్చావమ్మా.
ఇన్ని రోజులు ఎందుకు రాలేదు నాన్న?
ఇది పని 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 మీద పని రాలేకపోయామమ్మా.
పడేసింది పిల్ల.
ఏమా మన దొడ్డ వేసుకుంటే కాయలు కాతేసిరిగా పడే మాకమ్మా.
అయిపోయింది.
ఇత్తనాలు జాగ్రత్త
అది నాటుకాయ కాదు,
హైబ్రిడ్ కాయ కదా అది. అదే
నాకే
నాటకాయ కాదు ఇది.
నాటుకాయ కాదు,
నాటు ఆడ తిని ఇత్తనాలు వేయడం వల్ల వచ్చింది.
ఇది నాగాలంక అబ్బాయి వచ్చాడు చూడు, అది తినేస్తున్నారు ఇంటి వెనకాల మొత్తం దొడ్డెళ్ళే పోయి.
నాటుకాయలో ఫుల్గా ఉంటాయి విత్తనాలు అసలుకి.
నువ్వు చెట్టుకి వచ్చావు, కాయ నాకు వచ్చన్నా దాని చెప్తున్నా లేదు మరి.
హైబ్రిడ్ అయితే అది కూడా.
అదే బిడ్డనా
నానే నేను
నాటుకాయ
బొబ్బరి చెప్ప ఉన్నట్టుంది.
కూడా దాంట్లో బొప్పాకాయ ఇత్తనాలు వేసినాను, ఒక్క మొక్క రాలేదా?
అంటే నేల మంచిది కాదేమో.
అన్నీ వచ్చినాయి కానీ.
నేల మంచిది కాదు.
సన్నది
ఇసుక చాలా ఇసుక కదా ఇది.
అది అన్ని
అన్నా ఇక్కడ వెయ్యండి అన్న, ఇక్కడ వచ్చి నీళ్ళు పోతే ఎవరో అక్కడ చూసి నేను.
అడ్డ అడ్డమాట. ఆరు ఒడ్డు బాగా చూస్తున్నారమ్మా.
కాకాలు తెల్లారి కోసి శాలిని
ఏంటన్నా
ఒడ్డు గసులు అలా పెట్టు,
ఫ్రిడ్జ్లో పెట్టాలి.
ఒడ్డు గసులు అలా అబ్బాయి నాగరాజు కూడా అలా అబ్బాయి
అందరూ చూస్తారు, ఒకళ్ళేంటి దేశం చూసిద్ది.
తినండి తినండి, మారుతున్నాయేమో
ఊర్న ఇట్లా
అన్న. మిల్కి నువ్వు బొప్పాస్కాయ ఎందుకు తినవురా?
జనరల్ అమ్మేవాడు కనుక్కోడు కాబట్టి మాట
అవును తిన లేదు నాకు
అంత కరెక్ట్గా కాతుందా
అంత కరెక్ట్గా జనరల్ అమ్మేవాడు కనుక్కోయేది గట.
అసలు నాకు ఏమైనా చిన్నప్పటి నుంచి ఏమన్నా అలవాటు చేశారు వాళ్ళు.
అమ్మ చెయ్యండి
అమ్మ ఇచ్చేది అమ్మా బాగా తల్లి.
సరే అలవాటు చేసినా కానీ నాకు అది
నాన్న ఏదన్నా ఒక పాట ఒక డైలాగ్ ఏమన్నా?
తినమన్నప్పుడు చిన్నప్పుడే మిల్కీ తినన్నప్పుడు తీసుకుని తిన్నావు అలవాటు
ఇప్పుడు ఏ పరిస్థితి బాగాలేదమ్మా. రేపు రాజుబాబు అని మాట్లాడుతున్నాను.
చాలా రోజులు కనపడ నిన్ను చాలా మంది అడిగారు నాన్న.
పిల్లోడు వద్దంటున్నాడు, పాలు
ఇదిగో ఇదిగో ఇదిగో
అడుగుతారు
ఎందుకు
అడుగుతారు, అలా తెలుసు నా లెక్క.
బాలు ఉంటే లెక్క, లేదంటే తెక్క అంతే నాన్న.
ఇది పెట్టమ్మా, పెట్టు సిరి,
వస్తుందారా?
నాన్న డైలాగ్ నేను చెప్పానా?
డాన్స్ ఇది పెట్టు.
అబ్బో, happy birthday to you, happy birthday.
ఏడాది చెప్పరా,
నువ్వు పెట్టు అమ్మమ్మకే.
మా పని
మిల్కీ ఏడాది చెప్పరా, ఇది ఏడాది చెప్పు.
బాగా పని
బాగుంది.
తిను.
అక్క బాగా
పిల్లడు గడివమ్మ.
పని వచ్చి ఎవరు తింటారు బాగా.
ఆడు తినడు బొప్పాస్కాయ
మిల్కీ అసలు తినడు.
మా మనవరాళ్ళు ఇద్దరు ఇద్దరు వాళ్ళిద్దరు ఎట్టు పెట్టమ్మా,
అట్ట కాదురా.
ఏంటమ్మా?
పిల్లలు పెట్టు పెట్టు.
సరేనమ్మా.
ఇదే
అలాగే.
అడుగు కట్టి పెట్టాం.
మిల్కీ బాయ్ బొప్పాస్కాయ ఎందుకని తినబో?
వద్దు వదినా.
దా
వాళ్ళు నా చిన్నప్పటి నుంచి అలవాట్లేదు.
అయ్యా బాగుంది, ఒక్క ముక్క తిను, ఒక్క ముక్క తిను.
అది వద్దు వదినా.
కాయలు బాగుందమ్మా. మనం మేము కోసాం కాయ, అది కొబ్బరి ముక్కలాగా ఉంది కానీ
కనీసం మొగ్గాలి
ఇది పనస మొక్కలాగా ఉందా?
ఎంత ఇదే పడలా.
ముగ్గే దాకుండా వాళ్ళు కోసుకెళ్తారని మేము కోసేసేసాం.
పోలేకెళ్ళిద్ది ఇది.
వాళ్ళు కోసిపోతారు కొత్త కాయ ఉంది మళ్ళీ.
ఆహా, ఇది ఆల్ ఇన్ వన్ అనిల్ గారు. ఇది మా పెరటిలో, మా పుట్టింటి పెరటిలో కాచిన స్వచ్ఛమైన బొప్పాయి పండు. తిని దాని టేస్ట్ ఎట్టా ఉందో చెప్పండి.
తీయగా ఉంది.
తీయగా ఉందా? ఇంట్లో కాసిన కాయ కన్నా బయట కొన్న కాయ తేడా ఉందా?
అసలు లేదు.
ఎందుకని? ఏంటి ఎందుకు లేదు? సిరిగా తిను, తిన్నాను తిను, పట్టుకో.
నువ్వు తీసుకో, నువ్వు తిను చిరి, నువ్వు అన్నీ తింటాను మేము.
అట్టయినా.